కొరింథు 2 11వ అధ్యాయం. నేను కొంత తెలివి తక్కువగా మాట్లాడితే మీరు ఓర్చుకోవాలని నా ఆశ. వాస్తవానికి మీరు ఓర్చుకుంటూ ఉన్నారు. మీ విషయం నాకు ఆసక్తి ఉంది. ఈ ఆసక్తి దైవికమైనది. ఎందుకంటే నేను మిమ్మల్ని ఒకే పురుషునికి ప్రదానం చేశాను. అంటే మిమ్మల్ని పవిత్ర కన్యగా క్రీస్తుకు అప్పగించాలని నాకుంది. కానీ నాకు భయం వేసింది ఏమిటంటే, సర్పం తన కుయుక్తి చేత హవ్వను మోసగించిన ప్రకారం మీ మనసులు క్రీస్తులో ఉన్న నిజాయితీ నుంచి భ్రష్టమై తొలగిపోతాయేమో అనేది నా భయం. ఎందుకని ఎవడైనా వచ్చి మేము ప్రకటించిన యేసును కాక వేరే యేసును ప్రకటిస్తే, ఇంతకు ముందు మీరు పొందని వేరే ఆత్మను పొందితే, మీరు అంగీకరించరని వేరే శుభవార్తను అంగీకరిస్తే, ఇదంతా మీరు మహాబాగా ఓర్చుకుంటారు. అయితే నేను అలాంటి ఉత్తమోత్తములైన రాయబారుల కంటే ఏమాత్రమూ తక్కువ వాణ్ణి కాననుకుంటున్నాను. మాటలలో ఒకవేళ శిక్షణ పొందని వాణ్ణి ఉన్నా తెలివిలో శిక్షణ పొందని వాణ్ణి కాదు. మేము అన్ని విధాలుగా మీకు తెలిసిపోయిన వారం గదా. మీకు దేవుని శుభవార్త ఉచితంగా ప్రకటిస్తూ మిమ్మలను హెచ్చించడానికి నన్ను నేను అణుచుకోవడం వల్ల అపరాధం చేశానా? మీకు సేవ చేయడానికి ఇతర సంఘాల నుంచి జీతం తీసుకోవడం వల్ల వాటిని దోచుకున్నాను. నేను మీ దగ్గర ఉన్నప్పుడు నాకు అక్కర కలిగితే మీలో ఎవరికీ భారంగా లేను. మాసిదోనియా నుంచి వచ్చిన సోదరులు నా అక్కర్లు తీర్చారు. ప్రతి విషయంలో నేను మీకు భారంగా ఉండకుండా చూచుకున్నాను. ఇక మీదట అలాగే చూచుకుంటాను. నాలో ఉన్న క్రీస్తు సత్యం తోడు. ఇది నా అతిశయాన్ని అకయ ప్రాంతంలో ఎవరూ ఆపలేరు. ఎందుకని? మీ పట్ల నాకు ప్రేమభావం లేకపోవడం వల్ల. నా ప్రేమభావం దేవునికి తెలుసు. అయినా నేను చేస్తున్నది ఇక ముందు చేస్తాను. కారణం ఏమిటంటే, కొందరు ఏ విషయాల్లో గర్వంగా చెప్పుకుంటారో ఆ విషయాల్లో తాము మాలాగే ఉన్నట్టు అనిపించుకోవాలని చూస్తున్నారు. అలాంటి అవకాశం కోసం వెదికే వారికి అవకాశమేమీ లేకుండా చేయాలనేది నా కోరిక. అలాంటి వారు వాస్తవమైన క్రీస్తు రాయబారులు కారు, మోసంగా పనిచేసేవారు. క్రీస్తు రాయబారులుగా అనిపించుకోవాలని మారువేషం వేసుకునేవారు. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. సైతాను తానే వెలుగుదూత వేషం వేసుకునేవాడు. అందుచేత వాడి సేవకులు తాము నీతి న్యాయాలకు సేవకులుగా కనబడేలా మారువేషం వేసుకోవడం వింత ఏమీ కాదు. వారి అంతం వారి పనుల ప్రకారమే ఉంటుంది. నేను తెలివి తక్కువ వాణ్ణని ఎవరూ తలచకూడదని మళ్ళీ చెబుతున్నాను. అలా తలచినా నేను కూడా అతిశయంగా కొంత చెప్పుకునేలా నన్ను తెలివి తక్కువ వాణ్ణిగా అయినా స్వీకరించండి. ప్రభువు మాట్లాడే విధంగా నేను ఇప్పుడు మాట్లాడడం లేదు గాని కారణం కలిగి అతిశయంగా చెప్పుకునే ఈ విషయంలో తెలివి తక్కువ వాడిలాగా మాట్లాడుతున్నాను. అనేకులు శరీరానుసారంగా బడాయి చెప్పుకుంటారు కనుక నేను కూడా బడాయి చెప్పుకుంటాను. ఎందుకంటే ఎంతో జ్ఞానం గల మీరు తెలివి తక్కువ వారిని సంతోషంతో ఓర్చుకుంటారు. ఎవరైనా మిమ్మల్ని బానిసలుగా చేస్తే, మిమ్మల్ని దిగమింగి వేస్తే, మిమ్మల్ని చేజిక్కించుకుంటే, తనను గొప్ప చేసుకుంటే, మీ ముఖం మీద కొడితే మీరు ఓర్చుకుంటారు. వారు చేసినట్టు చేయలేక మేము బలహీనులమని మా అవమానానికి నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఏ విషయంలో అయినా ఎవరికైనా అతిశయించే ధైర్యం ఉంటే ఆ విషయంలో నాకు ధైర్యం ఉంది. నేను తెలివి తక్కువ వాడిలా మాట్లాడుతున్నాను. వారు హిబ్రూ వారా? నేను హిబ్రూ వాణ్ణే. వారు ఇజ్రాయేల్ వారా? నేను ఇజ్రాయేల్ వాణ్ణే. వారు అబ్రహాము సంతానమా? నేను అలాంటి వాణ్ణే. వారు క్రీస్తు సేవకులా? వెర్రివాడిలాగా మాట్లాడుతున్నాను. నేను మరీ ఎక్కువగా క్రీస్తు సేవకుణ్ణి. వారికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను. లెక్కలేనన్ని దెబ్బలకు గురి అయ్యాను. మరి అనేక సార్లు ఖైదు పాలయ్యాను. తరచుగా ప్రాణాపాయంలో ఉన్నాను. యూదుల చేత 5 సార్లు 39 కొరడా దెబ్బలు తిన్నాను. ముమ్మారు నన్ను బెత్తాలతో కొట్టారు. ఒకసారి రాళ్లతో కొట్టడం జరిగింది. ముమ్మారు నేనున్న ఓడలు పగిలిపోయాయి. ఒకసారి పగలు రాత్రి సముద్రంలో గడిపాను. పదే పదే ప్రయాణాలు చేస్తూ ఉన్నాను. ప్రవాహాల వల్ల అపాయాలు, దోపిడీ దొంగల వల్ల అపాయాలు, స్వజనం వల్ల అపాయాలు, ఇతర జనాల వల్ల అపాయాలు, పట్టణాలలో అపాయాలు, అరణ్యాలలో అపాయాలు, సముద్రంలో అపాయాలు, కపట సోదరుల వల్ల అపాయాలు నాకు ఎదురయ్యాయి. నేను ప్రయాసలో కష్టంలో ఉన్నాను. నిద్రరాని అనేక రాత్రులు గడిపాను. ఆకలి దప్పులతో ఉన్నాను. తరచుగా భోజనం చేయకుండా ఉన్నాను. సరైన బట్టలు లేక చలితో సమయం గడిపాను. ఆ విషయాలు మాత్రమే కాకుండా క్రీస్తు సంఘాలు అన్నిటిని గురించిన ఆతురత అనుదినం నా మీదకి వస్తూ ఉంది. ఎవరికైనా బలహీనత ఉంటే నాకు బలహీనత ఉన్నట్టుండదా? ఎవరైనా తోట్రుపాటుకులో గురైతే నేను మండిపడనా? ఒకవేళ నేను అతిశయంగా చెప్పుకోవలసి ఉంటే నా బలహీనత గురించిన విషయాలలోనే చెప్పుకుంటాను. నేను అబద్ధమాడడం లేదని ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి దేవుడు ఎప్పటికీ స్తుతిపాత్రుడు అయిన ఆయనకు తెలుసు. దమస్కులో నన్ను పట్టుకోవడానికి అరెతరాజు కింద ఉన్న అధికారి దమస్కు వారి నగరానికి కావలి ఉంచాడు. అయితే నన్ను కిటికీ గుండా గోడ మీద నుంచి గంపలో దింపడం జరిగింది. ఆ విధంగా నేను అతడి చేతికి చిక్కకుండా తప్పించుకుపోయాను.